కజిన్ సంతోష్ వల్లే తన సంతోషం దూరమైందంటున్నారు కవిత. అసలు సంతోష్ అనే వ్యక్తి చెడగొట్టడానికే ఉన్నాడంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ తెలంగాణని ఆకుపచ్చగా మార్చేందుకు హరితహారం ప్రోగ్రామ్ ను స్టార్ట్ చేస్తే సంతోష్ ఏమో అడవుల్ని కొల్లగొట్టేందుకు గ్రీన్ ఛాలెంజ్ అంటూ సో కాల్డ్ ప్రోగ్రామ్ ని తీసుకున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
తన మీద సంతోష్ రావు ఎన్నో కుట్రలు చేశారన్నారు కల్వకుంట్ల కవిత. ఆయన ఉన్నదే చెడగొట్టడానికి అన్నారామె.
ఇక సంతోష్ రావు గారి గురించి రెండే నిమిషాలు చెప్తా, అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి. ఎందుకంటే కూరల ఉప్పు ఎట్లుంటుందో ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా, అట్లాంటి వాడు కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి. చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా, అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి. అయితే విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది, రామన్న కాన్స్టిట్యున్సీ, కేటీఆర్ అన్న కాన్స్టిట్యున్సీ నేరెళ్లలో ఇసుకలారి గుద్ది ఒక దళిత బిడ్డ చనిపోతాడు. సరే, దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన సంతన్న అడ్వాంటేజ్ ఏంది, ఈడ కూర్చుంటాడు కదా సార్ దగ్గర, సీఎంఓలకి వెళ్ళి ఫోన్ చేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టినరండి. మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు. అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది. ధనదాహమేమో సంతన్నది, నేరం చేసిందేమో సంతన్న, వీడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న, చెడ్డ పేరేమో రామన్నకు వస్తుంది. ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈయన గురించి.
రేవంత్తో లోపాయికారి ఒప్పందం చేసుకుని టానిక్ కేసు నుంచి తప్పించుకున్నారన్నారు జాగృతి అధినేత.
ఇక సరే, టానిక్ వీనిక్కు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమవుతాయి? రేవంత్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక అనౌన్స్మెంట్ చేస్తారు. నేను ఇంతకుముందు చెప్పిన కదా, మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లుంటుందంటే వన్ డే న్యూస్ అవుతుంది. టానిక్లో ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కొట్టేసిర్రు. మీరు ఇంకా కనుక్కోండి, క్వాష్ చేసేసారు, కేసు మూసేసిర్రు. ఏం అండర్స్టాండింగ్ ఉంది, ఎందుకు మూసేసిర్రు?
సంతోష్ రావు అడవులపైనే కన్నేసి గ్రీన్ ఛాలెంజ్ పేరుతో కార్యక్రమం తీసుకున్నారన్నారు కవిత.
పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానికి నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు. తెల్లారులేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి, రోజు ఒక ఫోటో వేసుకోవాలి. దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అవుతుంది సంతోష్ గారి గురించి. ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు. అది దానికోసం జీవో అమెండ్ అవుతుంది. దానికి ప్రభాస్ గారిని, చిరంజీవి గారిని, అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది.
సంతోష్కు ఇద్దరు మనుషులున్నారని, వాళ్లను కూడా ఆయన ధనవంతులను చేశారన్నారు జాగృతి చీఫ్.
ఇక వీళ్ళకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతన్నకి. ఆయన పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అని ఎమ్మెల్యే. ఇది నాకు విషయం ఎవరు చెప్పారు అంటే మన పల్లరాజేశ్వర రెడ్డి అన్ననే చెప్పిండు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడగొచ్చు. ఈ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అనేట ఆయన ఆయన వరికోల్ అనే ఊరు, సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబం. ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారిని. ఎవరైనా who is this Pochampally Srinivas Reddy?
సంతోష్ రావు క్లాస్మేట్, అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు. ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది, కాంట్రాక్ట్లు వస్తాయి, ఇంకేందో వస్తాయి, ఇంకేందో వస్తాయి. అట్లనే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు. ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరి ముంగట అంటాడు, నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోష్ అంటాడు ఆయన.
కలికాలంలో ఇలాంటి వాళ్ల కుట్రలు నడుస్తాయని, కానీ కలకాలం ఆ కుట్రలు సాగమన్నారు కవిత.
కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది, మోసం చేసేటోళ్ళది నడుస్తుంది. టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది. వాళ్ళది నడిచింది, విజయం సాధించారు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది. బట్ నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకి అనుభవింపజేస్తాడు. అందులో ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు.
సంతోష్ రావు కేసీఆర్ కు కోటరీగా ఉండి ఆయనకు చెడ్డ పేరు తెస్తున్నారని మండిపడ్డారు కవిత. సంతోష్ రావు వల్ల ఇబ్బంది పడ్డ వాళ్లంతా తనకు చెప్పుకుని బాధపడ్డారన్నారామె.